కదిలి పాపహరేశ్వర్ గుడి తెలంగాణలోని నిర్మల్ జిల్లా కేంద్రానికి 18 కిలోమీటర్ల దూరంలోని కదిలి గ్రామంలో ఉంది. ఈ ఆలయం శివభక్తులకు ప్రసిద్ధి చెందింది. శివుడు పాపహరేశ్వర స్వామి రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు. సాధారణంగా అన్ని గుడులకు తూర్పు వైపు నుండి ప్రవేశం ఉంటుంది. కానీ ఈ గుడికి కేవలం 3 వైపుల నుండి మాత్రమే ప్రవేశం ఉంటుంది. తూర్పు వైపు నుండి లేదు. ఆలయంలో శనిదేవుని దాడులు నివారించడానికి తూర్పు ప్రవేశం ఈ దేవాలయానికి లేదు. రోహ స్వరూపాల శిల్పాలు 11వ శతాబ్దంలో చాళుక్య కళాశైలితో గుడి నిర్మాణం జరిగింది. శృంగి, భృంగి అనే ద్వారపాలకులు ఈ గుడికి ఉన్నారు. పర్వత ప్రాంతంలో ప్రశాంతమైన అడవుల మధ్య నది ప్రవహిస్తుంది. ఆలయం ముందు నంది ఉంటుంది. పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆదేశాలతో తన తల్లి రేణుకాదేవిని హత్య చేసిన తరువాత శివుని దర్శనంతో తన పాపాన్ని పరిహారం చేసుకోవాలని అనుకొని 32 శివలింగాలను ఏర్పాటు చేయడానికి సంకల్పిస్తాడు. దేశంలోని వివిధ ప్రదేశాలలో 31 శివలింగాలను ప్రతిష్ఠించి చివరగా ఇక్కడ ప్రతిష్ఠించినది ఈ కదిలి పాపహరేశ్వర లింగం. అప్పుడు శివుడు క్షమించి ఈ లింగం కదిలిందని పురాణ విశ్వాసం. శివుడు ప్రత్యక్షమై పాప పరిహారం చేస్తాడు. అందుకే దీనికి కదిలి పాపహరేశ్వరుడు అనే పేరు వచ్చింది.
ఇక్కడ ఆలయ విశిష్టత పూర్వకాలంలో జమదగ్ని మహర్షి రేణుకాదేవి వాళ్ళ కుమారుడైన పరశురాముడు చేతుల మీదుగా ఈ లింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. కావున ఇక్కడ 7 గుండాలు ఉన్నాయి. ఒకే కారణంలో 18 రకాల వృక్షం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఆ గుండాలు స్నానాలు ఆచరించి మహాదేవుడికి అభిషేకం చేసిన, అర్చించిన, దర్శించిన సకల శుభాలు కోరిన కోరికలతో పాటుగా వ్యాపారం కానీ, వ్యవహారంతో పాటుగా పెళ్లి కాని వారు కానీ, సంతానం లేని వారు కానీ, వివాహంలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కూడా ఆ స్వామిని దర్శించడం వలన అన్ని కోరిన కోరికలు ఇచ్చినటువంటి దేవాదేవుడు మహాదేవుడు ఆ పాప హరీశ్వరుడు. కాబట్టి ఒకే క్షణములో స్వామివారు దర్శనమిచ్చినటువంటి ఆలయమే ఈ కదిలి పాపహరేశ్వర స్వామి ఆలయము.
ఇక్కడ శివరాత్రి మహోత్సవం ఉత్సాహంగా జరుపుకుంటారు. దివ్య అలంకరణ, రాత్రిపూట శివపార్వతుల వివాహాలు ఉంటాయి. ఇక్కడి తులసి గుండాల వద్ద నీళ్లు ఉబిడి చల్లగా ఉండటం వల్ల చర్మ సంబంధ వ్యాధులు, ఇతర భౌతిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయని భక్తుల నమ్మకం. దేవాలయం సమీపంలో ఉన్న పెద్ద వనరులో వివిధ 18 రకాల చెట్లుంటాయి. పరిసరాలలోని నిర్మల్, దిలావర్పూర్కి చెందిన అడవులు ఆకర్షణగా ఉంటాయి.
ఈశానవ అన్నపూర్ణాదేవి ఆ అమ్మవారి ముఖము దక్షిణ భాగాలు ఉంది. ఆ అమ్మవారి యొక్క దర్శనం చేయడం వలన ఎటువంటి కోరికలున్నా తప్పకుండా నెరవేరుస్తుంటుంది. మరి ప్రతిరోజు కూడా నిత్య అన్నదానముతో ఇక్కడ జరపడం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి మహాశివరాత్రి రోజున 3 రోజుల కార్యక్రమం. మొదటి రోజు సాయంకాలంలో మరి స్వామివారి సన్నిధానంలోనే గణపతి గౌరీ పుణ్యావాచనము, అంకురారోపణ, ధ్వజారోహణంతో కార్యక్రమం మొదలై మరి స్వామివారి విశేషమైన మహాశివరాత్రి రోజున బ్రహ్మముహూర్తంలో స్వామివారికి విశేషమైన అభిషేకాలు, తర్వాత బిల్వార్చన, మహామంగళారతి, మంత్రపుష్పం, సర్వదర్శనము. తర్వాత మహాశివరాత్రి రోజు అదే రాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేషమైన అభిషేకము, బిల్వార్చన, మంత్రపుష్పము, మహామంగళారతి, సర్వదర్శనము. అదే రోజు రాత్రి స్వామివారి సన్నిధానంలోనే మరి శివపార్వతుల అనగా అన్నపూర్ణ పాపహరేశ్వరు అంగరంగ వైభవ కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది.
కదిలి పాపహరేశ్వర ఆలయం శివభక్తులకు ఒక చారిత్రాత్మకంగా బలమైన దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం తుల్యమైన గుణంతో కలిగి ఉండటం విశేషం. ఇది స్వయంభూలింగంగా పరిగణించబడుతుంది. లింగాన్ని స్పృశించినప్పుడు కదిలినట్లు అనిపించడమే కదిలి అన్న పేరుకి మూలం. ఈ ఆలయంలో భక్తితో పూజిస్తే గత జన్మాల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. హైదరాబాద్ నుంచి 220 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. నిర్మల్ నుంచి 18 కిలోమీటర్లు ఉంటుంది. నిర్మల్ వరకు రైలు సదుపాయం ఉంది లేదా ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. నిర్మల్ నుంచి ఆటోలు లేదా క్యాబ్ తీసుకోవచ్చు. నిద్రలేని రోగులు ఈ ఆలయం దగ్గర శివలింగానికి ప్రదక్షిణలు చేయటం వల్ల నిద్రలేని బాధలు తగ్గుతాయని నమ్మకం. సంతానం ఆశించే దంపతులు ప్రత్యేకంగా నాగలింగ పూజ చేస్తారు. పాప విమోచనానికి అభిషేకాలు కూడా చేస్తారు. ప్రత్యేకంగా శివరాత్రి రోజు పాలాభిషేకం చేస్తే జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం.
కదిలి పాపహరేశ్వర ఆలయం ఒక చారిత్రాత్మక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన స్థలం. ఈ ఆలయానికి వెళ్లిన ప్రతి భక్తుడు ఒక విశేషమైన తృప్తిని, ప్రశాంతతను అనుభవిస్తాడు.